చాలా మంది ప్రజలకు విషసర్పాలంటే చాలా భయం. అలాంటిది పార్క్ చేసిన స్కూటీ ముందు భాగంలో ఓ పాము దూరింది. ఈ ఘటన కడప జిల్లా వేంపల్లిలో చోటు చేసుకుంది. స్కూటీలో పాము దూరిన విషయం తెలియని యజమాని స్కూటీని స్టార్ట్ చేసుకుని స్థానిక పులివెందుల రోడ్డు నుంచి రాజీవ్ నగర్ కాలనీ వద్దకు వెళ్తూ ఉండగా ఒక్కసారిగా పాము స్కూటీ ముందు భాగంలోంచి బయటకు వచ్చింది. దీంతో భయభ్రాంతులకు గురైన స్కూటీ యజమాని బండపల్లి శివకేశవరెడ్డి స్కూటీని ఆపివేసి పక్కన పెట్టాడు. స్థానికులు, టీవీఎస్ షోరూమ్ సిబ్బంది దాదాపు పది మంది రెండు గంటల పాటు శ్రమించి స్కూటర్ విడిభాగాలు మొత్తం తీశారు. కానీ పాము ఎంతకీ బయటకు రాలేదు. స్కూటర్ కు ఉన్న ఓ వైపు బొంగులో పాము దాక్కుంది. వాటర్ సర్వీసింగ్ గన్ సహాయంతో వాటర్ ప్రెజర్ గా పెట్టడంతో వాటర్ తో పాటు పాము బయటపడింది. దాన్ని చంపేశారు. త్రుటిలో పెను ప్రమాదం తప్పిందని స్థానికులు చెబుతున్నారు. ఇలాంటి వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలని పలువురు ప్రజలు చర్చించుకున్నారు. కానీ పాము తన ద్విచక్ర వాహనంలోకి ఎలా దూరింది అనే విషయంపై ద్విచక్ర వాహనదారుడు ఆలోచనలో పడ్డాడు.
కట్టెతో కొట్టడానికి లోన్ పోయింది.
ఈ పక్క తల పోకుండా బా.
ఉండు సాయి. సాయి బండ్లే.
అయినా ఇది కుదరదు దీంతో.
దోరా దోరా రే, ఇది రబ్బర్ తీసుకో.
ఇది లేదు, పక్కన జంపు లేదు.
దే.
లేదు దొబ్బురా. వచ్చి పోతాంది తలకాయ. ఆనే ఉండేది ఇంకా ఎక్కడా లేదు.
ఎవరిది బండి అది?
ఇదో ఈ మంచిది.
కొట్టు దాన్ని కొట్టు, కట్టే కొట్టు. హలో, ఏండో నువ్వు ఏండో చెప్పు, వస్తాడా? ఎక్కడబ్బా?
తగలే అసలే.
బి తమ్ముడు తమ్ముడు ఆఫ్ చేయి చెప్తా.
బాగా వచ్చింది నేను చూసింది. తలకాయ గడగడ రాలేకుంది.
కూలేది వచ్చిందిరా.
కొట్టడానికి కట్టెలతో ఏమో పోయింది.
ఇవేం ఉండాలి, ఇవేం.
అట్టే పెట్టు, అట్టే పెట్టు. బయట బయట బయట.
నాపము నాపం కాదు, నీ పుచ్చం కాదులే, పురుగులే. నాపం అంత ఉంటుంది.
ఉమ్.
ఏడా నువ్వు ఎత్తినా పడిగా అదిగా శెట్టి, నువ్వు ఎత్తినా పడిగా.
నాగపాములే, కట్ల పాములే, కట్ల పాములే.